Mystic vibration numerology నెంబర్ల ప్రపంచంలోకి మీ అందరినీ మరొకసారి తీసుకువెళ్తాను. మీలో ఎవరైనా సరే చాలా డిసిప్లిన్గా ఉన్నారా? ప్రతి పనిని ఆచితూచి చేస్తున్నారా? మీ మాట తీరు కాస్తంత కరుగ్గా ఉండొచ్చు, చాలా స్ట్రిక్ట్గా కనపడుతూ ఉంటారు బయటికి. మేనేజ్మెంట్ లక్షణాలు బ్రహ్మాండంగా ఉన్నాయి మీకు. అయితే మీ డెస్టినీ నెంబర్ ఖచ్చితంగా నాలుగు అయి ఉంటుంది. ప్రసక్తే లేదండి, నాలుగుని దాటి మీరు వేరే నెంబర్లో ఉండరు. ఛాలెంజ్ అని అంత పెద్ద వర్డ్ వాడను, కానీ ఈ లక్షణాలు మీ దగ్గర ఉంటే మీ డెస్టినీ నెంబర్ నాలుగు అయి ఉండొచ్చు. డెస్టినీ నెంబరు కాకుండా డెస్టినీ వైబ్రేషన్ నాలుగు అని ఒకటి ఉంటుందండి. వీళ్ళు ఖచ్చితంగా డాక్టర్స్ అవుతారు. అందరికీ డెస్టినీ వైబ్రేషన్ నాలుగు రాదు, డెస్టినీ నాలుగు కింద రావచ్చు. డెస్టినీ వైబ్రేషన్ ఎవరికైతే నాలుగు వస్తుందో వాళ్ళు డాక్టర్స్ అవుతారు. డెస్టినీని ఎలా లెక్కేస్తారు? ఎవరి లెక్క వాళ్ళది, ఎవరి లెక్క వాళ్ళదండి. మీ మీ డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయి కదా. సపోజ్ మీది ఇరవై ఒకటి అంటే గబుకును మూడు వేశారు, పోయింది కదా లెక్క. పన్నెండు అని ఉంది నెలలో, దాన్ని మూడు అనేసారు, అయిపోయా. ఏం పని చేస్తుందండి అక్కడ? ట్వంటీ వన్ ట్వెల్వ్ పని చేస్తుందా, మూడు మూడు పని చేస్తుందా? వాల్యూస్ పోయినాయి. ఇక ఇయర్ని అయితే చెప్పక్కర్లేదండి, నాలుగిటిని కలిపి ఒక నెంబర్ తీసేస్తారు. అది పంతొమ్మిది వందల అరవై అనుకోండి, ఏడు కింద వేస్తారు. ఏమిటండి, ఎన్ని నెంబర్స్ని మీరు ఎన్ని నెంబర్స్ తగ్గించారు? ఇక ఇలా వచ్చే డెస్టినీ నెంబర్లు ఎలా ఉంటాయి? దీన్ని బేస్ చేసుకుంటూ మనం వేసే డెస్టినీ వైబ్రేషన్ లెక్కలు ఎలా ఉంటాయి? అర్థమైందా మీకు? సో డెస్టినీ నెంబర్ క్యాలిక్యులేషన్ తెలిస్తేనే మీ డెస్టినీ మీకు అర్థమవుతుంది. మీ డెస్టినీ వైబ్రేషన్ తెలిస్తేనే మీరేం చదవగలరో నేను చెప్తాను. అందుకే అంటున్నాను, this is numbers world అండి. వేరే మాయాజాలాలు ఇందులో ఉండవు. నెంబరు ఏదైతే మాట్లాడుతుందో త్రూ my speech మీకు కూడా అదే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.